ఈరోజు జనసేన పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ప్రీతిబాయి గారి తల్లి గురించి నేను ఇవాళ జైభీమరావు భారత పార్టీ అనంతపురం జిల్లా కమిటీ నుంచి ఒకటి హెచ్చరిస్తా ఉన్నా పవన్ కళ్యాణ్ గారిని, మీరు ఏదైతే మొన్న జరిగినటువంటి సభలో మాట్లాడారో, మీరు గిరిజనుల గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను పవన్ కళ్యాణ్ గారిని. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనము ఇవాళ వివేకానంద రెడ్డి హత్య కేసులో సాక్షులైనటువంటి జ్యోతులను కూడా ఒక్కొక్కరు చంపుతా ఉన్నారని చెప్పి ఇవాళ సభలో మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. అంటే దీన్ని బట్టి అర్థం ఏమిటంటే సుగాలి ప్రీతిబాయి గారి తల్లి న్యాయం కోసం ఇలాగే పోరాడితే ఆమెను కూడా చంపడానికి మా కూటమి ప్రభుత్వం వెనుకడదని ఒక మెసేజ్ ఇస్తా ఉన్నారు. ఇవాళ నేను మాట్లాడుతూ ఉన్న పవన్ కళ్యాణ్ గారిని, ఇలాంటివి మానుకుంటే మీకే మంచిదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా పవన్ కళ్యాణ్ గారు. మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే చంద్రబాబు నాయుడు దగ్గర మాట్లాడుకోండి, అమిత్ షా గారి దగ్గర మాట్లాడుకోండి, మోడీ గారి దగ్గర మాట్లాడుకోండి, సరిపోతుంది. కానీ ఇక మీదట డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారిని చెప్తా ఉన్నాం, గిరిజన ఆదివాసీ బిడ్డల జోలికి వస్తే ఖబర్దాన్, ఎంతటి వాడైనా సరే నన్ను రోడ్డు మీద ఈడ్చుకొచ్చి కొట్టే పరిస్థితి వస్తుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మా దళిత బిడ్డల ఓట్లన్నీ కేవలం ఓటు బ్యాంకులుగా వాడుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఇవాళ జైభీమరావు భారత్ సవాలు చేస్తా ఉన్నా. ఇక మీదట రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కూటమి ప్రభుత్వానికి, జనసేన పార్టీ నాయకులకి, ఎమ్మెల్యేలకు కూడా తగిన బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై భీమ్, జై భారత్. అలాగే పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ వచ్చేసి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, నారా చంద్రబాబు నాయుడు గారికి, తన కుమారుడైనటువంటి నారా లోకేష్ గారికి జై భీమరావు భారత్ పార్టీ అనంతపురం జిల్లా కమిటీ నుంచి హెచ్చరిస్తున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి గిరిజన గ్రామాల్లో వెళ్ళాలంటే మీ గుండెలో వణుకు పుట్టేలా భయాన్ని తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఆదివాసుల ఓట్లంటే కేవలం ఓటు బ్యాంక్ వాడుకొని వదిలేసినటువంటి కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇవాళ దళిత బిడ్డ అయినటువంటి గిరిజన బిడ్డకి సుగాలి ప్రీతిబాయికి జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ఈ ఎనిమిదో తారీఖు రౌండ్ టేబుల్ సమావేశం అయిన తర్వాత ప్రతి గిరిజన తాండ గ్రామాల్లో జై భీమరావు భారత పార్టీ పర్యటించి ఈ దళిత బిడ్డకి చేసినటువంటి ద్రోహాన్ని కూడా ప్రజలకు చెప్పే రోజులు కూడా మేము ముందుండి తీసుకున్నామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.